ఈ చేవెళ్ల జాతీయ రహదారి మీద జరిగిన యాక్సిడెంట్ 19 మంది ప్రాణాలు కోల్పోయారు కదా, దాంట్లో ఎవరిని నిందించాలి మనం? ఒక్క ఏదో ఇద్దరు డ్రైవర్ల తప్పు కాదు అది. ఆ టిప్పర్ డ్రైవరు ఆర్టీసీ డ్రైవర్ గుద్దుకొని చేసిన యాక్సిడెంట్ మాత్రమే కాదు అది. ఆ కోణంలో చూడొద్దు ఇక. వాళ్ళిద్దరు చనిపోయారు కాబట్టి కేసును క్లోజ్ చేద్దాం అంటే కలవని ముచ్చట అది. దీంట్లో నిజానిజాలు బయటికి తేవాలి. మెయిన్ డ్రైవర్ల తప్పంటానికి మన కాడ ఇప్పుడు తప్పన్నా చేసేది ఏం లేదు. ఇద్దరు డ్రైవర్లు చనిపోయారు, ఇక ఆ టాపిక్ వదిలేసి బెటర్. నెక్స్ట్, నిషేధిత సమయంలో టిప్పర్ ఎంట్రీ ఉంది. ఏ ధైర్యంతో వచ్చిండు, ఎవరికి లంచం ఇచ్చి వచ్చిండు? అసలు ఇప్పుడు ఆ ప్రాంతంలో ఆ టైంలో ఆ టిప్పర్కు పర్మిషన్ లేదు, ఆ టిప్పర్ రావడానికి పర్మిషన్ లేదు, ఎందుకు వచ్చిండు? దాని కెపాసిటీ 30 టన్నులు, అది 70 టన్నుల కంకరను వేసుకుని వస్తుంది. ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు, ఎవరు లంచం తీసుకుర్రు? అది బయటికి రావాలి. ఏ ధైర్యంతో వచ్చిండు రోడ్డు మీకు 70 టన్నులు వేసుకుని? దాని లిమిటే, దాని కెపాసిటీ 30 టన్నులు. 70 టన్నుల లోడ్ వేసుకొని ఆ డ్రైవరు టిప్పర్ వేసుకొని ఆ రోడ్డు మీకు ఎట్లా వచ్చిండు, ఏ ధైర్యంతో వచ్చిండు? అక్కడ ఏం చేస్తారు అధికారులు? ఒక నేషనల్ హైవే మీద ఏంది పరిస్థితి అంటే ఎవరు నిర్లక్ష్యం, ఎవరెవరు లంచాలు తిన్నారు దాంట్లో? ఇప్పుడు ఆ లారీ అయ్యాలనే వచ్చిందా, అయ్యాల యాక్సిడెంట్ అయింది కాబట్టి దొరికింది అంటే డైలీ అలాంటివి పోతూనే ఉంటాయి కదా. మరి దాని ఓనర్ ఎవరు, ఆయన ఎక్కడి నుంచి పర్మిషన్ తీసుకుండు, ఎవరెవరికి ఎంత మూట చెప్తున్నా ఆయన బయటికి తీయాలి. ఊరికనే వదిలేస్తే ఎట్లా, కలవదు కదా. ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఆయన పర్మిషన్ ఎవరు ఇచ్చిర్రు అనేది తెలాలి. 30 టన్నులు కాకుండా 70 టన్నులు ఎట్లా వేసుకొచ్చిందని తెలాలి. ఎవరెవరు లంచం తీసుకున్నారనేది తెలవాలి. దాని ఓనర్ కథ ఏందో బయట పెట్టాలి. బాజాప్తా తెలవాల్సిందే. బస్సు మళ్ళీ బస్సు కథకు వచ్చేసరికి చూడుర్రిగా, 50 మంది ప్రయాణించాల్సిన బస్సులో 72 మంది ఎట్లా ఎక్కిర్రు, ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఎట్లున్నారు? డ్రైవర్ ఎందుకు ఎక్కించుకుంటాడు? ఇప్పుడు అదే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక కారు ఉంది, నీ పర్సనల్ డ్రైవర్ను, ప్రైవేట్ వెహికల్ నాది, ఒక ఇద్దరు ఎక్కితే నాకు ఎక్కువ డబ్బులు వస్తాయన్న నా పర్సనల్ ఏమంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా డ్రైవర్కి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది? ఎక్కువ మందిని ఎక్కించుకొని పోవడానికి. కండక్టర్కి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది? సో మనం వాళ్ళ కోణంలో కూడా ఆలోచించాలి. ఇప్పుడు కండక్టర్ సీట్ ఒక సీట్ ఉంటుంది, ఆయన విశాలంగా 50 మందిని ఎక్కించుకొని హ్యాపీగా అందరి సీట్లో కూర్చొని నిలిపోవచ్చు కదా. నిలబడే పరిస్థితి, ఇరుక్కొని పోవాల్సిన పరిస్థితి ఏంటి అంటే బస్సు డ్రైవర్ల పైన కండక్టర్ల పైన ప్రెజర్ ఉంటుంది. అది ఎవరు బయటకు వచ్చి చెప్పలేరు. ఇప్పుడు మహిళలకు ఫ్రీ సీటు, ఫ్రీ టికెట్, డబ్బులు లేవు, ఎంతమంది మహిళలు ఎక్కినా యూజ్ లేదు ఆర్టీసీకి. ఇలాంటి టైంలో ఏం చేస్తుర్రు, మహిళలు ఎట్లా కూర్చుంటారు, కథం కిక్కిరిసిపోయేటట్టు ఎక్కించుకుంటారు జనాలను. ఇప్పుడు 50 మంది ఎక్కాల్సిన చోట 72 మంది, 22 మంది ఎక్స్ట్రా ఉన్నారు ఒక బస్సులో. 22 మంది అంటే ఆలోచించారు, మెట్ల మీద కూడా నిలబడి ప్రయాణిస్తారు. ఎందుకు అంటే ఒక అబ్బాయి ఎక్కితే వాళ్ళకి టికెట్ డబ్బులు వస్తాయి. వీళ్ళకేంది, వీళ్ళ డిపో నుంచి ప్రెజర్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది బయటికి చెప్పలేరు వాళ్ళు వచ్చి. ఏ డ్రైవర్ ఏ కండక్టర్ వచ్చి వాళ్ళ సంస్థకు వ్యతిరేకంగానో వాళ్ళ మేనేజర్కి వ్యతిరేకంగానో చెప్పాలంటే ధైర్యం సరిపోదు, ఉద్యోగం పోతుందని భయపడతారు. 72 మందిని ఎక్కించుకోవడానికి కారణం కూడా అదే. ఫ్రీ టికెట్ ఇస్తున్నాం మహిళలకు, మరి ఎట్లా రావాలి ఇంకా ఆర్టీసీకి? ఎక్కించుకోరు ఇక కుప్పలు కుప్పలు ఎక్కించుకోరు, నూక్కొని పోరు. ఎటు బట్టి నువ్వు ఎవరు వదిలిపెట్టద్దు రోడ్ల మీద.
ఇక మరీ పురుషులనైతే అసలే వదిలిపెట్టద్దు. ఇక మహిళలు ఆపకుండా వెళ్ళిపోతారు, యూజ్ లేదు కదా వాళ్ళతోటి, ఎట్లా టికెట్ డబ్బులు లేవు కదా అని వెళ్ళిపోతారు. కానీ ఒకప్పుడు మహిళలు కాబట్టి వాళ్ళు పురుషులు కాకపోతే ఇప్పుడు పురుషులు ఒక్కరు ఆపుతారు, ఇద్దరు ఆపుతారు, మహిళలు ఎంతమంది ఉన్నా ఆపే పరిస్థితి లేదు. వీళ్లకు వీళ్ళ డిపో కాంచెలు పక్కా ప్రెజర్ ఉంటుంది. ఇన్ని టికెట్లు నువ్వు వసూలు చేయాలి, పోయే లోపు ఏం చేస్తావో తెలియదు. మళ్ళీ ఈ టైంలోపే పోవాలి, టైం లిమిట్ ఉంటుంది. బస్సు డ్రైవర్కు టైం లిమిట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 10 లోపు అక్కడికి పోవాల్సిందే నువ్వు, అంతే. నువ్వు తలకాయ బల కొట్టుకుంటావా, ట్రాఫిక్ ఉందా, అందుకే చాలా గమనించి చెప్తున్నా, ఏదో నోటి మాటలతో చెప్పడం కాదు ఇది, రోడ్డు మీద అబ్జర్వ్ చేసి చెప్తున్నా. బస్సు డ్రైవర్లు ఎట్లా అడ్డదిడ్డంగా తోలుతారు, స్పీడ్గా పోతుంటారు చిన్న సన్న రోడ్డు మీద. ఎందుకు? వాళ్ళకు ఒక టైం లిమిట్ ఉంటుంది, ఆ టైం లోపు చేరాలి నువ్వు అక్కడికి. ఇక ఏం చేస్తావనే ఎవరినైనా గుద్దుకుంటారా, వాళ్ళ ప్రెజర్ వాళ్ళది. ఇంతమందిని ఎక్కించుకోవాల్సిందే, నువ్వు ఏం చేస్తావో తెలియదు. ఇక ఇన్ని ప్రెజర్ల మధ్య ఎక్కించుకోక ఏం చేస్తాడు ఆయన? నిందిస్తే అట్లా, అది ప్రైవేట్ వెహికల్ కాదు కదా. ఇప్పుడు టిప్పర్ వాడు 30 టన్నులు కాదు 70 టన్నులు వేసిండు అంటే వానికి స్వార్థంగా లాభం ఉంది, ఆ ట్రిప్పర్ ఓనర్కు లాభం ఉంది. 2 సార్లు పోయే లోడు ఒకటేసారి పోతుంది, డబుల్ ఇన్కమ్. ఇప్పుడు డ్రైవర్కి ఏమొస్తుంది, కండక్టర్కి ఏమొస్తుంది? వీళ్ళకి ఏమన్నా ఎక్కువ జీతం ఇస్తారా? నువ్వు 70 మందిని ఎక్కించుకున్నావని ఈ నెల జీతం పెంచి ఇస్తాడా నీకు డ్రైవర్కు? నువ్వు ఎంతమందిని ఎక్కించుకున్నా డ్రైవర్కి అదే జీతం కదా. దీన్ని గురించి ఆలోచించాల్సిందే పక్కా. ఏదో డ్రైవర్ తప్పని వదిలేస్తానికి వీలు లేదు. ఖచ్చితంగా డిపో మేనేజర్ కాంచెల్లి ఎంక్వైరీ జరగాలి. వాళ్ళ మీద రాష్ట్ర స్థాయి శాఖ రవాణా శాఖ మంత్రి కాంచెల్లి ఏం ఒత్తిడి ఉందో, ప్రభుత్వం నుంచి ఏం ఒత్తిడి ఉందో అనేది కూడా తెలవాలి. ఇవన్నీ ఎంక్వైరీ చేయాలి, అది పక్కా జరగాల్సిందే. ఇప్పటి వరకు రోడ్డు ఎందుకు ఎడల్పు చేయలే 10 ఏళ్ళ నుంచి? ఇది ఒక్క ప్రభుత్వం అనడానికి వీలు లేదు. మనం ఏదో ఈ ప్రభుత్వం 2 ఏళ్ల నుంచి రోడ్డు వేయలేదు అనడానికి వీలు లేదు. గత ప్రభుత్వం గడ్డి పీకిందా? 2015లో శాంక్షన్ అయింది national vehicle, subject to correction ఇంకా ముందే అయిందేమో. ల్యాండ్ అక్విజిషన్ చేయలేక వంకర్లు టింకర్లు రియల్ ఎస్టేట్ ఆయన చెప్పిండు కదా, ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పిండు కదా, నేనే ఎంపీ ఉన్నా తీసుకొచ్చిన రోడ్డును బీఆర్ఎస్ ప్రభుత్వం వేయలేదని. బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పు కాదు, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు కాదు, ఇద్దరిది తప్పే, ఒక్కరిది తప్పని చెప్పడానికి లేదు. దాన్ని సమూలంగా విచారణ చేయాల్సిందే. ఎందుకు చేయలేదు, ఎందుకు ఆగింది, ఎవరు పర్సనల్ ఇంట్రెస్ట్ వల్ల ఆగింది? కేవలం మర్రి చెట్లను అడ్డం పెట్టుకుని తప్పించుకుంటా అంటే నడవదు. 200 ఏళ్ళు 150 ఏళ్ళ మర్రి చెట్లు ఉన్నాయని తప్పించుకుంటా, మర్రి చెట్లు అడ్డం ఉన్నప్పుడు వేరే కంచెలు తీయాల్సిందే. నువ్వు రోడ్డు ఎందుకు తీయలేకపోయినావు? అరే ఇప్పుడు ఒక మనిషి వాని సొంత ఇంటికే వానికి ఆస్తి హక్కు లేదు ఈ దేశంలో. ప్రభుత్వం రోడ్డు ఈ విధంగా పోతుంది అంటే నువ్వు తలకాయ బల కొట్టుకొని నువ్వు చచ్చిపోయినా పర్లేదు మనకు రోడ్డు ఇచ్చేసేయాలి. నీ మర్రి చెట్లు ఆపినాయా నిన్ను? మనిషి ప్రాణాలు తీస్తుంటే వేరే కంచెలు వేయాల్సి ఉండే నువ్వు ల్యాండ్ తీసుకొని. అదొకటి. డబ్బులు ప్రకటించినంత మాత్రాన తప్పు ఒప్పు అయిపోద్ది. ఇక మంత్రి అంటాడు ఆ కాలే యాదయ్యను అరెస్ట్ చేయాలి తక్షణమే, బర్తరఫ్ చేసి ఆ ఎమ్మెల్యేను. తలాతోక లేకుండా మాట్లాడుతున్నాయి. చచ్చిపోయిన వాళ్ళు మనోళ్ళు కాదు కదా, కర్ణాటక వాళ్ళు కదా. ఏంది ప్రాబ్లం మనకు?
ఈ రోడ్డు మీద మస్తు యాక్సిడెంట్లు అయితే మస్తు మంది చచ్చిపోతారు ఆ జనాలు, ఏముందల్లా అట్లా మాట్లాడుతుంది ఆయన. తక్షణమే ఆయన ఎమ్మెల్యే పదవిని తీసేసి అరెస్ట్ చేయాలి. ఇంకొకటి, ఇక ప్రకటించారు అయిపోయిందా? ఒక్కరోజు జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రచారం వాయిదా వేసిరా? అయ్యో 19 మంది జీవాలను చంపినమే మా నిర్లక్ష్యం వల్ల, ఈ గత ప్రభుత్వం మేము కలిసి మా ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, ఆ ప్రజలు ఎట్టబోతే అట్టే గాలికి వదిలేసినాం కదా. అయ్యో మరి వాళ్ళకు ఏంది స్పందన తెలిపిన విధంగా మనం కనీసం ఒక రోజు వాయిదా వేసిరా జూబ్లీహిల్స్? అక్కడనే ఇక్కడనే ఎక్కడన్నా ఒక్క గంట బ్రేక్ పడిందా జూబ్లీహిల్స్ ప్రచారానికి? మీకు ఓట్లు కావాలా, సీట్లు కావాలా, అధికారం కావాలా? ప్రజలు ఎట్ట చచ్చిపోతే మీకేంది? అసలు ఆ ఎమ్మెల్యే అయితే మరి మామూలు లైట్ కాదు, మస్తు మంది చచ్చిపోతారు యాక్సిడెంట్లు అయితే, ఏముంది దాంట్లో? అయినా మనోళ్ళు కాదు కదా, పక్క రాష్ట్రం వాళ్ళు కదా. నీ ఇంట్లో ఆ రోడ్లో యాక్సిడెంట్ అయితే చచ్చిపోతే నీకు తెలిసేది ఆ నొప్పి. నీ తల్లో, నీ భార్యో, నీ పిల్లలో నువ్వు ఆ రోడ్డు మీద చచ్చిపోతే నీకు బాధ తెలిసేది, ఆ నొప్పి తెలిసేది. ఆ బస్సు యాక్సిడెంట్లో నువ్వు చస్తే, నీ కుటుంబం చస్తే నీకు ఆ బాధ తెలిసేది. కర్ణాటక వాళ్ళు మనుషులు కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను. పక్క రాష్ట్రం వాళ్ళు నీ స్థానిక నువ్వు నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే నీ ప్రాంతానికి వచ్చి చస్తే నీకు సిగ్గుచేటు, రాజీనామా చేయాల్సింది పోయి ఇంకా మనోళ్ళు కాదు కదా అని మాట్లాడటానికి తలాతోక ఉండాలి. పోలీసులు సుమోటోగా తీసుకుపోయి గొర్ర గొర్ర గుంజుకపోయి లోపలేయాలి, ఏం మాట్లాడుతున్నావు అని, తలకాయ ఉందా లేదా అని. అలాంటి వాళ్ళను మైండ్ లేని తలకాయల పెండ పెట్టుకొని మాట్లాడుతున్నా ఎమ్మెల్యే. నీ ఇంట్లో చస్తే నీకు ఆ నొప్పి తెలిసేది. 19 మంది ఎవరే ఎవరి బాధ్యతకు ఎవరు చచ్చిపోవాలా? 19 మంది ఎందుకు చావాలి? మీ నిర్లక్ష్యం వల్ల ఆ 19 మంది చచ్చిపోవాలి. వాళ్ళ అక్క పెళ్ళి 15 రోజులు కాలే, ముగ్గురు అక్క చెల్లెలు పాపం చదువుకోవడానికి వెళ్ళిపోతున్నారు ఆదివారం సెలవు అని వచ్చి. ఆ పెళ్లి ఊపు 15 రోజులలో పోదు, ఉండలేక ఒక రోజు గడిపోదాం ఫ్యామిలీతో అని వచ్చి మళ్ళీ పోయేటప్పుడు చచ్చిపోయి అన్యాయంగా నీ నిర్లక్ష్యానికి, నీ చేతగానితనానికి, నీ అధికార వాంఛకు, నీ డబ్బు దాహం తీరని నీ డబ్బు కాంక్షకు ఎమ్మెల్యే అయితేంది, మంత్రి అయితేంది, ఈ ప్రభుత్వం అయితేంది, గత ప్రభుత్వం అయితేంది, అక్కడ పనిచేసే ప్రభుత్వాలు అయితేంది, అధికారులు అయితేంది, మీ అందరి దుర్మార్గపు చర్యల వల్ల అమాయకులైన 19 మంది చచ్చిపోయారు. సిగ్గుపడాల్సింది పోయి ఇంకా ఎదురు మాట్లాడుతుర్రా? రోడ్డుపై ఉన్న గుంత తప్పియడానికి బస్సు డ్రైవర్ ప్రయత్నించిండు అంటే ఆ గుంత కారకులు ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? ఇప్పుడు ఏంది ఒక వాదన ఏంది? ఇప్పుడు గుంత ఉంది, అది తప్పియడానికి ఇది తప్పించిండు. మరి ఆ గుంత మీ కళ్ళు కనబడట్లేవా? మీ కుటుంబాల బరి చావలేదని ఇప్పటి వరకు మీరు దాన్ని పట్టించుకోలేదా? ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి కుటుంబం అన్నా గుంతల బరి చస్తే మీకు తెలిసేది దాని తీవ్రత ఎట్లుంటుంది అనేది. ఒక అమాయకు 5 లక్షలు ఒన్మ కనబడేస్తున్నావు, నీ కుటుంబాన్ని చంపి 5 లక్షలు తీసుకో. నేను చెప్తున్నా కదా, మీ ఫ్యామిలీలను చంపేసి ఆ గుంటలలో గుద్దుకొని యాక్సిడెంట్లు అయి చచ్చిపోయి 5 లక్షలు తీసుకోరు, తలా మనిషికి 10 లక్షలు తీసుకోరు, 10 లక్షలు కూడా కోటి రూపాయలు తీసుకోరు. మా ప్రభుత్వం మా డబ్బులే కదా, మా సొమ్మే కదా, మేము కట్టిన పన్నులే కదా, కోటి రూపాయలు తీసుకోరు తలా ఒకటి. మీ ఫ్యామిలీలను తీసుకొచ్చి ఆ గుంటలలో గుద్ది చచ్చిపోయి కోటి కోటి తీసుకోరు, వద్దనం, మా పన్నులే కదా, మేము కట్టిన డబ్బులే కదా. సిగ్గుండాలే అధికారులకైనా ఇటు రాజకీయ నాయకులకైనా మాట్లాడటానికి. గుంటలు ఉన్నాయి, మరి దాన్ని సానుభూతి తెలియజేయాల్సింది పోయి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు.
ఇవన్నీ ఈ అంశాలన్నిటిపై విచారణ జరపాలి. ఒక్క డ్రైవర్ల మీద నెట్టేసి కేసు క్లోజ్ చేస్తామంటే కుదరదు. ఆ రోడ్డు వేసిన కాంట్రాక్టర్ కాంచెలు బయటికి రావాలి. ఎందుకు రోడ్డు వేయలేకపోయారు, మరమ్మతులు ఎందుకు చేపించలేకపోయారు, ఎన్నేళ్ల నుంచి ఎన్ని యాక్సిడెంట్లు అయినా 500 పైగా చచ్చిపోయారట. ఓన్లీ 2 ఇయర్స్లోనే 300 పైగా చచ్చిపోయారు ఆ రోడ్డు మీద. ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి చూసుకుంటే దాని ప్రపోజల్ శాంక్షన్ అయిన కాంచెలు చూసుకుంటే 500 పైగా చచ్చిపోయారు ఆ రోడ్డు మీద. ఏ మంత్రో ఏ ఎమ్మెల్యే కుటుంబం వస్తే తెలిసేది నొప్పి. అమాయకుడు కదా చచ్చిపోయింది, సామాన్యుడు కదా, మీకెలా తెలుస్తుంది నొప్పి? ఆ నేషనల్ హైవే శాంక్షన్ అయిన తర్వాత 500 subject correction national highway sanction అయిన తర్వాత 500కు పైగా చచ్చిపోయారు ఆ రోడ్డు మీద. కేవలం రోడ్లు బాగాలేక యాక్సిడెంట్లు అయ్యి. ఏ మంత్రుల కుటుంబంలోనో ఎమ్మెల్యేల కుటుంబంలో చస్తే ఆ నొప్పి మీకు తెలిసేది, రోడ్డు ఎడల్పు అయ్యేది, వేరే కాంచెలు రోడ్డు తీసేటోళ్ళు, నేషనల్ హైవే పడేది. కేవలం అమాయకులు సామాన్యులు చచ్చిపోతారు కాబట్టి మీకు ఆ తీవ్రత తెలవట్లే. ఈ అంశాల మీద ఖచ్చితంగా విచారణ జరపాలి. ఆ బస్సు ఆ రోడ్డు వేసిన కాంట్రాక్టర్ కాంచెలి ప్రతి ఒక్కరు మంత్రి వరకు ఖచ్చితంగా శిక్ష పడాలి. వాళ్ళ నిర్లక్ష్యానికి శిక్ష పడాలి. గత 10 ఏళ్ళ నుంచి శాంక్షన్ అయిన కాంచెలు ప్రతి ఎవడెవడు పనిచేస్తారో అక్కడ వాళ్ళందరికీ శిక్ష పడాలి. అప్పుడు ఈ రాష్ట్రం మారుతుంది, ఈ రోడ్లు మారుతాయి. దీన్ని కనుక బస్సుల మీద డ్రైవర్ల మీద నెట్టేసి సైలెంట్ అయిపోతే మాత్రం ఈ జన్మలో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు రోడ్లను బాగు చేయవు, దేశ ప్రభుత్వం మొత్తం కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎప్పటికీ రోడ్లు బాగుపడవు. ఈ విషయాన్ని మనం లైట్ తీసుకుంటే, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో లైట్ తీసుకోవద్దు. ఈ అంశాల మీద ఖచ్చితంగా విచారణ జరపాలి, ప్రతి ఒక్కరికి కఠినంగా శిక్ష పడాలి.